Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, విశ్వాకు స్వాగతం. పద్నాలుగవ వార్డులో హోరెత్తిన ఎన్నికల ప్రచారం. బచ్చలి నరసింహకు బ్రహ్మరథం పట్టిన జనం. ప్రచారంలో సందడి చేసిన జబర్దస్త్ కొమురక్క. మున్సిపల్ ఎన్నికల వేళ రాజకీయ సందడి పీక్ స్టేజ్కు చేరుకుంది. ముఖ్యంగా పద్నాలుగవ వార్డులో ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. అభ్యర్థి బచ్చలి నరసింహ చేపట్టిన ప్రచార పర్వానికి ప్రజలు నీరాజనాలు పడుతున్నారు. అణువణువు తెలుసు, అభివృద్ధి చేసి చూపిస్తా అంటూ ఆయన దూసుకుపోతున్నారు. పద్నాలుగవ వార్డులో బచ్చలి నరసింహ ప్రచారం పండుగ వాతావరణాన్ని తలపిస్తోంది. ఈ ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు ప్రముఖ జబర్దస్త్ కొమురక్క. తనదైన శైలిలో ప్రజలను పలకరిస్తూ నరసింహను భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. కొమురక్క రాకతో వార్డు వీధులన్నీ జనసంద్రమయ్యాయి. మరోవైపు మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యర్థులపై విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ ఇచ్చే మోసపూరిత వాగ్దానాలను నమ్మవద్దని, ప్రజాసేవకుడైన నరసింహను గెలిపించుకుంటేనే వార్డు అభివృద్ధి చెందుతుందని ఆయన పిలుపునిచ్చారు. వార్డు సమస్యలపై పూర్తి అవగాహన ఉన్న తనకు ప్రజలు హ్యాట్రిక్ విజయాన్ని అందించబోతున్నారని బచ్చలి నరసింహ ధీమా వ్యక్తం చేశారు. ప్రత్యర్థికి డిపాజిట్ కూడా దక్కదని ఆయన జోస్యం చెప్పారు. వార్డు గల్లీ గల్లీలో మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతుండటంతో నరసింహ విజయం ఖాయమని స్థానికులు చర్చించుకుంటున్నారు.
అందరికీ నమస్తే. నేను ఈరోజు పద్నాలుగులో వార్డుల బచ్చల నరసింహులన్నని సపోర్ట్ చేయడానికి, అంటే ప్రచారం చేయడానికి క్యాంపెయినింగ్ కోసం వచ్చిన చేసిన ఇంతమంది ఎంతమంది అన్న కోసం అన్న చేసిన పనులు నిజమా కాదా, అబద్ధమా, ఆయన దొంగ దొర అని వాళ్ళతోటి చెప్పించిన, వాళ్ళే చెప్పిర్రు మా అన్న, మా తమ్ముడు, మా కొడుకు, మా మనమడని. చాలా సంతోషం అనిపించింది. నేను ఏ పార్టీ తరపు నుంచి రాలేదు తల్లి, ఏ పార్టీలతో నాకు అవసరం లేదు, నాకు రాజకీయంతో అవసరం లేదు. వ్యక్తి మంచోడయ్యి పనిచేసే నాయకుడు ఉంటే సపోర్ట్ చేయడానికి కొమరక్క ఎప్పుడు ఏ పార్టీ అయినా పర్లేదు. వ్యక్తి మంచోడు అయి ఉండాలి, పనిచేసిన నాయకుడు అయి ఉండాలి, జనాల గురించి ఆలోచించేటోడు అయి ఉండాలి. వాళ్లకు సపోర్ట్ చేయడానికి నేను ఎప్పుడూ ఉంటా. ఆ విషయంలో అన్నకు నరసింహ అన్న కోసం నేను వచ్చిన.
అన్న రెస్పాన్స్ చూసి నాకే సంతోషం అనిపించింది. అన్న చేసిన పనులు ప్రతి ఒక్కటి కుల్లం కుల్లా. నేను జనాల పక్షాన్నే మాట్లాడినా, ఇంతసేపు నేను మాట్లాడినా కదా, నరసింహులన్న గురించి కాకుండా జనాల పక్షాన మాట్లాడినా, జనాలతోటే చెప్పిపించిన, అన్న నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నావు, కొమరక్క ఎక్కడ అడుగు పెట్టినా ఇంతవరకు ఎవ్వరు ఓడిపోలే, నా ఖాతాలో నువ్వు పడుతున్నావు తప్పకుండా. కాకపోతే ఇంతవరకు నీకు రీమార్క్ అంటూ లేదు, చెడు చెడ్డ పేరు లేదు, చెడ్డ పేరు లేదు. తప్పకుండా దీన్ని అంచెలంచెలుగా ఎదిగి అసెంబ్లీ దాకా పోవాలని కోరుకుంటున్నాను. నేను నేనే అసెంబ్లీ దాకా, ఎందుకంటే ఈ ఒక్క వార్డే కాదు, షాద్ నగర్ కాన్స్టిట్యున్సీ లెవెల్లో నువ్వు ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you అన్న.
ఈరో ఈరోజు మా పద్నాలుగో వార్డులో క్యాన్వసింగ్ చివరి రోజు కాబట్టి, ప్రచారం ఎన్నికల ప్రచారం చివరి రోజు కాబట్టి, చివరి పద్నాలుగో వార్డులో ఎన్నికల ప్రచారం చివరి రోజు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రచారం భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది. ఇంటింటికి డోర్ టు డోర్ ఈరోజు క్యాన్వసింగ్ చేసినాం, ప్రచారం చేసినాం. పబ్లిక్ స్పందన మంచిగా ఉంది. ఎందుకంటే మేము చేసిన అభివృద్ధి అంటే గతంలో రెండు పర్యాయాలు మేము కౌన్సిలర్గా ఉన్నాం. ఈ రెండు పర్యాయాలు విధంగా మేము పబ్లిక్లకు అందుబాటులో ఉండి, ప్రజలకు అందుబాటులో ఉండి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తర్వాత లైట్స్ కానీ, తర్వాత వాటర్ కానీ ప్రతిరోజు ప్రతి ఒక్కరికి అందే విధంగా చేసినాం. తర్వాత పది సంవత్సరాల కింద ఈ పద్నాలుగో వార్డు ఫరూక్నగర్ ఇట్లా లేకుండే. పద్నాలుగు పది సంవత్సరాల కింద రెండు వేల పద్నాలుగులో నేను కౌన్సిలర్ ఫస్ట్ టైం గెలిచినప్పుడు ఒక సీసీ రోడ్డు కానీ డ్రైనేజీ కానీ లేకుండే. అయితే కౌన్సిలర్ గెలిచిన తర్వాత నేను మా ఎమ్మెల్యే గారు అంజన్న గారి సహకారంతో నేను నిధులు తెచ్చి ఫస్ట్ డ్రైనేజ్ సిస్టమ్ మంచి చేసినాం, తర్వాత సీసీ రోడ్లు మంచి చేసినాం, తర్వాత మిషన్ భగీరథ వాటర్ ప్రతి గడపకి ఇచ్చినాం, తర్వాత ఒకటి శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక కట్టినాం, తర్వాత మన ఒకటి భవానీమాత టెంపుల్ మా అమ్మ నాన్నల పేరు మీద వాళ్ళ జ్ఞాపకార్థం ఒక బస్ స్టాప్ కట్టినాం. ఇలా ప్రజలకు ఉపయోగపడలు ఎన్నో చేసినాం. కాబట్టి ప్రజల ఆశీర్వాదం మాకున్నది. కాబట్టి ఇప్పుడు గిటంగా మూడోసారి నేను ఖచ్చితంగా విజయవంతంగా అత్యధిక మెజార్టీతో గెలుస్తాను. ఎందుకంటే ప్రజలు మాకు ఆశీస్సులు ఇస్తున్నారు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ ఒకసారి కేసీఆర్ను ఓడగొట్టుకున్నందుకు చాలా బాధపడుతున్నారు. ఒక్కసారి కేసీఆర్ ఓడిపోయినందుకే బాధలు ఉంటే, అయితే కేసీఆర్ చేసిండు, నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, తర్వాత పేదలకు పెళ్ళిళ్ళు అయితే కళ్యాణ లక్ష్మీ పథకాలు కానీ, షాదీ ముబారక్లు కానీ, కేసీఆర్ కిట్లు కానీ, ఇలా రైతులకు రైతు బంధు కానీ రైతు బీమా కానీ ఇచ్చిండే, రెండు వేల పెన్షన్, రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండే. అయితే ఇన్ని చేసినా ప్రజలు ఏం చేసారు, ఒకసారి ఈ కాంగ్రెస్ వాళ్ళ దొంగ మాటలు నమ్మి, రేవంత్ రెడ్డి దొంగ మాటలు నమ్మి, ఫోర్ ట్వంటీ మాటలు నమ్మి కాంగ్రెస్కు ఓటు కాంగ్రెస్ని గెలిపించినందుకు బుద్ధి బాధపడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే అరే మేము ఇంత మంచిగా ఉన్న కేసీఆర్ని పోగొట్టుకొని అరే ఈ రేవంత్ రెడ్డిని తెచ్చుకున్నాం, రేవంత్ అంటే కాంగ్రెస్ పాలన ఈ రెండున్నర సంవత్సరాల వాళ్లకు అసహ్యం వచ్చేసింది. కాబట్టి మళ్ళీ మాకు కేసీఆర్కు దృష్టిలో పెట్టుకొని మాకు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారు. మాకు పబ్లిక్లో మంచి రెస్పాన్స్ ఉంది. మేము మళ్ళీ మూడోసారి గెలుస్తున్నాం.
ఇప్పుడు అంటే దాదాపుగా తొంభై శాతం సమస్యలను తీర్చేసినాం. అయితే మేము మళ్ళీ ఇప్పుడు మూడోసారి గెలిస్తే చేయాల్సిన పనులు ఏంటంటే రోడ్లు అయిపోయినాయి, మోరీలు అయిపోయినాయి, అన్ని పనులు అయిపోయినాయి కాబట్టి వాటర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చేసేటివి ఏంటి అంటే ఒకటి మనకు మాకు అంటే చిన్నపిల్లలకు అంగన్వాడీ స్కూల్ పర్మనెంట్ బిల్డింగ్ లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి లైబ్రరీలో ఉంది. కాబట్టి ఆ పర్మనెంట్ బిల్డింగ్ పెట్టాలి అనే ఉద్దేశంతో ఒకటి మనము అంగ మన అంగన్వాడీ స్కూల్ కానీ, తర్వాత మహిళా మండలి మహిళలకు బిల్డింగ్ లేదు, మహిళలకు బిల్డింగ్ కానీ, తర్వాత ఇప్పుడు ఒక సీసీ రోడ్ ఉంది ఒకటి, ఈ ఒక్క సీసీ రోడ్ను చేసేసి తర్వాత మనం ఒకటి రేణుకాయలమ్మ గుడి, తర్వాత ఒకటి ముస్లింలకు ముస్లిం మైనార్టీ సోదరులకు ఒకటి కమ్యూని కమ్యూనిటీ హాల్ కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాం.